రెండు వేల మూడులో స్టార్ట్ చేస్తున్నప్పుడు చైనా, కిర్గిస్తాన్, ఉక్రెయిన్, ఫిలిప్పైన్స్ దేశాలు పంపించడంతో స్టార్ట్ చేసామమ్మా. అంటే అన్ని దేశాలకి పంపించడం, మీరు ఏ కాలేజీ కావాలి, ఏ కంట్రీ కావాలంటే అక్కడ పంపించడం, అట్లా మేము స్టార్ట్ చేసాం.
ఓకే.
అలా స్టార్ట్ చేస్తున్న క్రమంలో మొదటి ఐదేళ్ల తర్వాత అన్ని దేశాలకి పంపిస్తున్న మేము తిరిగి వచ్చిన తర్వాత ఇంతకుముందు చెప్పినట్టుగా fmge ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. fmge ఎగ్జామ్ రాసిన తర్వాత రిజల్ట్ చూసేటప్పటికీ అనేక దేశాల్లో చదువుతున్న స్టూడెంట్స్ రిజల్ట్ జీరో జీరో నుంచి ఫైవ్ పర్సెంట్ కూడా లేదు, టెన్ పర్సెంట్ కూడా లేదు.
ఓ.
దాంతో మేము సో ఎందుకు ఎలా ఎందుకు జరిగింది, కంట్రీస్లో ఏం జరుగుతుంది, అక్కడ స్టడీ ఎలా ఉంది, అప్పుడు మేము ఫోకస్ చేసాం, అక్కడ స్టడీ మీద ఫోకస్ చేసాం. అప్పుడు మాకు అర్థమైంది ఏంటంటే ఇంగ్లీష్ సరిగ్గా లేదని, సబ్జెక్ట్ టీచ్ చేసే ఫ్యాకల్టీ సరిగా లేదనేది మాకు అర్థమైంది. కానీ కొన్ని కంట్రీస్లో స్టడీ బాగుండడం, ఇంగ్లీష్ ఫ్యాకల్టీ ఉండడంతో ఈ fmge పాస్ పర్సంటేజ్ కాస్త ఎక్కువ ఉంది. ఆ కంట్రీస్లో ముఖ్యంగా కిర్గిస్తాన్లో ఐహెచ్ఎస్ఎం మాకు కనిపించింది.